హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పుల్లట్లు. అంటే చిన్నప్పుడు మేము పావులకు ఒకటి అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే రూపాయికి 5 అమ్ముతున్నారు ఈ పుల్లట్లు, బండి మీద కానీ సైకిల్ మీద కానీ. కానీ చాలా బాగుంటాయి. ఇవి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఒక బౌల్ తీసుకొని నేనైతే ఈ బౌల్తో 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే దోశ రైస్ ఒకటి ఉంటాయిగా, అవి కూడా తీసుకోవచ్చు. ఈ 2 కప్పుల రేషన్ బియ్యాన్ని ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నామో ఆ కప్పుతోనే అన్నీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ రేషన్ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని, మంచిగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అదే కప్పుతో తీసుకున్న రేషన్ బియ్యం తీసుకున్న బియ్యంతోనే మనం అదే కప్పుతో ఒక కప్పు దాకా పెరుగు అనేది తీసుకోవాలి. మీరు కావాలంటే మజ్జిగ కూడా తీసుకోవచ్చు. నేనైతే గడ్డ పెరుగు అనేది తీసుకున్నా కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. మీరు మజ్జిగ అయితే 2 కప్పులు తీసుకోండి. ఈ పెరుగు ఇందులో వేసుకొని మనం శుభ్రంగా రెండు మంచిగా బియ్యంకి పట్టేదాకా మంచిగా కలుపుకోవాలి. పెరుగు మొత్తం బియ్యంలోకి కలిసేదాకా మంచిగా కలగలపాలంటే మొత్తం. కానీ ఈ పిల్లలకు ఈవినింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మంచిగా యూజ్ అవుతుంది. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కూడా వచ్చేసరికి కూడా పిల్లలకు మనం ఈ పుల్లట్లు అనేది వేసి పెట్టవచ్చు. నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు అనమాట. కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది మొత్తం కలిసిన తర్వాత ఇది మొత్తం బియ్యం నానడానికి ఒక 10 కానీ 15 నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసింది కొంచెం మామూలు పుల్ల ఉన్న పెరుగు కాబట్టి తొందరనే నానిపోతుంది. నేనైతే ఒక 15 నిమిషాల దాకా నానబెట్టాను. చూసారు కదా, ఇవి మొత్తం నానినాక ఇప్పుడు మనం మొత్తం నానింది కదా, ఈ నానిన దాన్ని ఒక మిక్సింగ్ జార్లో తీసుకొని మెత్తగా, అంటే మనం దోశ పిండి ఎలా రుబ్బుకుంటామో అలా మెత్తగా రుబ్బుకోవాలి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు ఇలా పుల్లట్లు అయితే చేసి పెట్టచ్చు. ఎందుకంటే ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి, అందులోనే పెరుగు కూడా ఉంటుంది కాబట్టి చాలా ఈజీ అన్నమాట. మనం పప్పు రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదు, అప్పటికప్పుడుకి ఇలా చేసుకోవచ్చు. మనం మార్నింగ్ చేసుకోవాలనుకోండి నైట్ నానబెట్టుకోవాలి, సాయంత్రం చేసుకోవాలనుకోండి మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని అయితే ఇంత మెత్తగా రుబ్బుకొని మనం ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం వంట సోడా, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇది పుల్లట్లు మనం పిల్లలు వచ్చేదాకా ఒక 5-10 నిమిషాల ముందే, స్కూల్ నుండి వచ్చే ముందే 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం పులవాలన్నమాట. మనం పిండి రుబ్బాం కదా, ఇది ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా పులిసి పుల్లట్లు అనేది పుల్లగా ఉంటున్నాయి కదా, పుల్లట్లు అవుతాయి. కానీ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి నానబెట్టండి. ఇది ఒక 10 నిమిషాల తర్వాత నానే తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని మనం మరీ పల్చగా కాకుండా మరీ మందగా కాకుండా మీడియం సైజులో దోశ అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేసుకొని దీని మీద ఒక ప్లేట్ వేసుకున్నాం అనుకోండి, ఒక 5-10 నిమిషాలలో పుల్లట్లు అనేది రెడీ అయిపోతాయి. అన్నీ ఈ విధంగానే వేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోండి. చూడండి, ఒకవైపు కాలింది కదా, దీన్ని ఇంకోవైపు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల లోపల దాకా ఉడికి ఇట్లా చిన్న చిన్న హోల్స్ లెక్క వచ్చాయి చూడండి. పుల్లట్లు అనేవి ఎంత మంచిగా పిండి ఎంత మంచిగా పులిస్తే అంత మంచిగా ఉంటాయి అన్నమాట పుల్లట్లు. మొత్తం ఈ విధంగానే వేసుకోండి అన్నీ. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని పల్లి చట్నీ కానీ లేకపోతే టమాటా చట్నీ కానీ తింటే చాలా బాగుంటుంది. కావాలంటే కారం నూనె మళ్ళీ ఎల్లిపాయ కారం ఉంటుంది కదా, దాంతోనైనా కూడా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇంకొక దోశ కూడా వేస్తున్నాను. అన్నీ మనం ఈ విధంగానే వేసుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇడ్లీ, దోశ, బోండా, పూరి కాకుండా అప్పుడప్పుడు మనం ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయట కొనుక్కొచ్చి పెట్టే బదులు మనం ఇలానే ఇంట్లో చేసి పుల్లట్లు అయితే పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది కూడా <clears throat> ready అయిపోయింది. ఇటు పక్క నేను పుల్లట్లు వేస్తున్నాను, అటు పక్క మా అమ్మాయి అయితే లాగిస్తుంది. కానీ చాలా బాగుంటాయండి, ఉట్టి కూడా తినొచ్చు, మంచిగా ఉంటాయి. కొంచెం ఉట్టి తినాలంటే మనం కొంచెం పచ్చిమిర్చి ఇలాంటివి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే అండి, మళ్ళీ మంచి బ్రేక్ఫాస్ట్తో రేపు మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఒకసారి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.